ఎంత అయింది? మా తమ్ముడు తెచ్చేశాడు. ఆ కోటి రూపాయలు అరవై రూపాయల నుంచి రెండు వందలు అయింది, అవునా కాదా? దీనివల్ల లాభమా నష్టమా మీకు? అందులో నూట నలభై రూపాయలు ఎవడికి పోతుందా డబ్బులు? మీ ఊర్లో కిరాణా కొట్టులు, తోపుడు బండులు ఆన్లైన్ పేమెంట్స్ ఉన్నాయా లేదా తమ్ముళ్ళు? బ్రాందీ షాపులో ఉన్నాయా ఆన్లైన్ పేమెంట్లు? ఏంటి రహస్యం? డబ్బులు నేరుగా ఎవడికి పోవాలి? సైకోకు పోవాలి. అంటే ఒక క్వార్టర్ బాటిల్ తాగితే దినానికి నూట నలభై రూపాయలు, రెండు క్వార్టర్లు తాగితే కిక్కెక్కలేదని మూడు వందల ఇరవై రూపాయలు, రెండు క్వార్టర్లు తాగితే నాసి రకం, నీ ఆరోగ్యం క్షీణించిపోతుంది, అవునా కాదా? కొంతమంది చనిపోతున్నారు, మా ఆడబిడ్డల తాళిబొట్లు తెగిపోతున్నాయి. అంటే మనుషులు చచ్చినా లెక్కలేదు, దానికి కూడా కావాలని చంపేసి శవ రాజకీయం చేసే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను అడుగుతున్నా, ఎవరు పెత్తందారుడు అని అడుగుతున్నా మిమ్మల్ని. ఈ జగన్మోహన్ రెడ్డి పెత్తందారుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళలో ఇసుక, గోదావరి ఉంది, ఇక్కడ ఇసుక దొరుకుతా ఉందా మీకు? దొరికిందా ఇసుక? తెలుగుదేశంలో ఉచితంగా ఇచ్చా.